క్వశ్చన్ నెంబర్ వన్, విద్య అనేది ఏకరూప వివరణ కలిగి ఉందా? ఆప్షన్ ఏ అవును, ఆప్షన్ బి లేదు, ఆప్షన్ సి పాక్షికంగా, ఆప్షన్ డి చెప్పలేము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి లేదు. విద్య అనేది ఏకరూప వివరణను కలిగి లేదు. క్వశ్చన్ నెంబర్ టూ, విద్యార్థి పాఠశాలలో నేర్చుకునే జ్ఞానాన్ని ఏమంటారు? విస్తృత విద్య, పరిమిత విద్య, అనుభవ విద్య, సాంకేతిక విద్య. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి పరిమిత విద్య. విద్యార్థి పాఠశాలలో నేర్చుకునే జ్ఞానాన్ని పరిమిత విద్య అంటారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, జీవిత అనుభవాలను జోడించి నేర్చుకునే జ్ఞానాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ పరిమిత విద్య, ఆప్షన్ బి అనుభవ విద్య, ఆప్షన్ సి విస్తృత విద్య, ఆప్షన్ డి సాంకేతిక విద్య. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి విస్తృత విద్య. జీవిత అనుభవాలను జోడించి నేర్చుకునే జ్ఞానాన్ని విస్తృత విద్య అంటారు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పరిమితార్థంలో విద్య అంటే ఏమిటి? ఆప్షన్ ఏ జీవితమే విద్య, ఆప్షన్ బి వ్యక్తి అభివృద్ధి, ఆప్షన్ సి అనుభవాల సముదాయము, ఆప్షన్ డి సాంకేతిక పరిజ్ఞానము. దీనికి సరైన సమాధానము వ్యక్తి అభివృద్ధి. పరిమితార్థంలో విద్య అంటే వ్యక్తి అభివృద్ధి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, పరిమిత విద్యలో ప్రధానంగా ఏమి నేర్పిస్తారు? Option A three R's reading, writing and arithmetic, option B సాంకేతిక నైపుణ్యాలు, ఆప్షన్ సి సామాజిక నైపుణ్యాలు, ఆప్షన్ డి క్రీడా నైపుణ్యాలు. దీనికి సరైన సమాధానము option A three R's reading, writing and arithmetics. పరిమిత విద్యలో నేర్పిస్తారు వీటిని. క్వశ్చన్ నెంబర్ సిక్స్, విస్తృత అర్థంలో విద్య అంటే ఏమిటి? త్రీ ఆర్స్ మాత్రమే, జీవితమే విద్య, ఆప్షన్ సి పాఠశాల విద్య మాత్రమే, ఆప్షన్ డి సాంకేతిక విద్య మాత్రమే. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి జీవితమే విద్య. విస్తృత అర్థంలో విద్య అంటే జీవితమే విద్య. క్వశ్చన్ నెంబర్ సెవెన్, విద్య ఏ ప్రక్రియ? తాత్కాలిక ప్రక్రియ, నిరంతర ప్రక్రియ, పరిమిత ప్రక్రియ, విరామ ప్రక్రియ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి నిరంతర ప్రక్రియ. విద్య అనేది నిరంతర ప్రక్రియ. విద్య అనేది నిరంతర ప్రక్రియ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇవి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని తయారు చేసినటువంటి బిట్స్. Thank you.